ఈరోజు భారతీయ జనతా పార్టీ పుట్టినరోజు. ఏప్రిల్ 6, 1980న భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. భారతీయ జనతా పార్టీ 40 వసంతాలు పూర్తి చేసుకుంది. అసలు ఈ భారతీయ జనతా పార్టీ ఎలా పుట్టింది, దీని మూలాలు ఏంటో ఒకసారి చూద్దాం. 1951లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ భారతీయ జనసంఘ్ స్థాపించారు. 1975 నుంచి 77 వరకు భారతదేశంలో ఎమర్జెన్సీ ఉంది, ఇందిరాగాంధీ ప్రభుత్వం. ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత ఇందిరాగాంధీ ఎలక్షన్స్కి వెళ్తే ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా అపోజిషన్ పార్టీస్ అన్నీ ఒక సంకీర్ణాన్ని ఏర్పాటు చేశాయి. అదే జనతా పార్టీ. ఈ జనతా పార్టీలో జనసంఘ్ సభ్యులు కూడా వచ్చి జాయిన్ అయ్యి మొత్తానికి జనతా పార్టీని గెలిపించేశారు. 1977 నుంచి 79 వరకు జనతా పార్టీ పరిపాలన సాగించింది. జనతా పార్టీ కాంగ్రెస్ వ్యతిరేకంగా సెంట్రల్ గవర్నమెంట్లో మొట్టమొదటిసారి భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్ ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగింది. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ 1951లో కన్న కల 1977లో జనతా పార్టీ ద్వారా నెరవేరింది. అయితే తర్వాత తిరిగి మళ్ళా 2 సంవత్సరాల ఎన్నికలు రావడంతో జనతా పార్టీ ఆ ఎన్నికలో ఓడిపోగా ఈ జనసంఘ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి కొంతమంది 1980 ఏప్రిల్ 6న భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేశారు. ఈ భారతీయ జనతా పార్టీకి మూలాలు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్. అంతకంటే ఇంకొంచెం లోతులోకి వెళ్తే చాలామంది వీడి సావర్కర్ కూడా ఇదే ఐడియాలజీ అని చెప్తారు. అయితే 1980లో మాత్రం భారతీయ జనతా పార్టీ ఏర్పాటులో అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ ప్రధాన పాత్ర పోషించారు. అటల్ బిహారీ వాజ్పేయి విషయానికి వస్తే ఆయన కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, గొప్ప దార్శనికుడు. ఆయన గురించి ఒక కథ ఎప్పుడూ వెలుగులో ఉంటుంది, ఇది ఇక్కడ చెప్తాను. 1984లో ఇందిరాగాంధీ మరణించిన తర్వాత ఇండియాలో ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో ఇందిరాగాంధీ మరణంతో ఆ సానుభూతితో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి చాలా పెద్ద వేవ్ వచ్చింది. అండ్ ఎంత గొప్ప లీడర్ అయినా అందరూ ఓడిపోయారు, అటల్ బిహారీ వాజ్పేయితో సహా. దాంతో ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రైమ్ మినిస్టర్ అయిన రాజీవ్ గాంధీ అటల్ బిహారీ వాజ్పేయిని ఎగతాళి చేశారు. అప్పట్లో ఫ్యామిలీ ప్లానింగ్ ఒక స్కీమ్కి ఒక ట్యాగ్ లైన్ ఉండేదంట, మేమిద్దరం మాకిద్దరం అని. అంటే మీరిద్దరు స్థాపించారు బీజేపీ, అటల్ బిహారీ వాజ్పేయి అండ్ అద్వానీ, కాబట్టి మీరు 2 సీట్లు గెలిచారు, ఒకటి ఆంధ్ర నుంచి ఇంకోటి గుజరాత్ నుంచి అని.
సో అప్పుడు వాజ్పేయి అనేవారంట, కాలం ఒకేసారి ఎప్పుడు ఒకేలా ఉండదు, అందరికీ ఒకేలా ఉండదు, అది మారుతూ ఉంటుంది అని చెప్పి. ఏదో ఒక రోజున మొత్తం లోక్సభలో మెజారిటీ ఆఫ్ the స్థానాలు బీజేపీ మాత్రమే కైవసం చేసుకుంటుందని ఆయన అప్పుడే వాక్కు చెప్పారంట. ఆ తర్వాత 1996కి వచ్చేసరికి బీజేపీ చాలా స్ట్రాంగ్ అయిపోయి స్లోగా అధికారం చేపట్టడానికి ముందుకొచ్చింది. అప్పట్లో 1996లో, 1998, 99లో ఇవన్నీ సంకీర్ణ ప్రభుత్వాలే అయినా బీజేపీకి పేరు మాత్రం తెచ్చిపెట్టాయి, ముఖ్యంగా అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వానికి. ఉదాహరణకి మనం చూస్తే ఇండియాస్ న్యూక్లియర్ డాక్ట్రిన్, భారత అణు విధానం కానీ, అదేవిధంగా సిటీబీటీ ఇష్యూలో ఇండియా తీసుకున్న స్టాండ్ కానీ, అదే టైంలో అటల్ బిహారీ వాజ్పేయి చేసిన పాకిస్తాన్ డిప్లొమసీ కానీ, ఇవన్నీ కూడా, ఎందుకంటే క్రికెట్ డిప్లొమసీ ఇలాంటివన్నీ ఆయనే, బస్ డిప్లొమసీ ఇవన్నీ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత 2004లో బీజేపీ ఓడిపోవటం, ఎన్డీఏ కూటమి ఓడిపోవటం, 2014 వరకు కూడా తిరిగి పవర్ చూడకపోవటం. సో 2014లో చూసుకుంటే 281 సీట్లతో లోక్సభలో మెజార్టీ స్థానాలు బీజేపీ కైవసం చేసుకుంది. 2019లో చూసుకుంటే 303 స్థానాలు. సో మొత్తానికి బీజేపీ ప్రస్థానం ఇప్పుడు దేదీప్యమానంగా వెలిగిపోతుంది. అండ్ ఇక్కడ చూస్తే మనం బీజేపీ తలుసుకోవాల్సిన పెద్దలు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, ఇలా చాలామంది బీజేపీ కోసం తమ జీవితాన్ని అంకితం చేశారు.